ఎడమ వైపునున్న వారి గురించి, కుడివైపునున్న వారిని గురించి వారిని మాత్రమే చూపించి ముగించాను. ఎడమ వైపునున్నవారు ఎవరు, కుడివైపున ఉన్నవారు ఎవరంటే, ఎడమ వైపునున్నవారు సంఘంలో ఉన్నవారే, కుడివైపునున్నవారు సంఘంలోనే ఉన్నవారు. ఎడమ వైపునున్నవారు వాక్యానికి విరుద్ధంగా ఉన్నవారు, లోబడనెల్లని ప్రజలు. కుడివైపునున్నవారు లోబడే ప్రజలు, వాక్యానుసారంగా జీవించేటోళ్ళు. ఎడమ వైపునున్న వారికి విధేయత లేదు, వాక్యానికి లోబడేవారు కాదు. అందుకని వాళ్ళు శపించబడిన వారులారా, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరిచిన రాజ్యంలోకి వెళ్ళిపోండి అని వాక్యం సెలవించింది. ఎడమ వైపును ఉన్నవారు మందిరంలో ఏది చేసినా సేవకుడికి చేస్తున్నాం. ఎవరికి చేస్తున్నాం? ఎవరు? ఏ కోవా, ఏ బ్యాచి? ఎడం పక్కన ఉన్నవారు. మేము సేవకుడికి చేస్తున్నాం. అందుకని సేవకుడికి చేసేటప్పుడు ఎట్లా చేయలేం. దేవునికైతే అంత చేయగలం, దేవునికైతే తూచా తప్పక చేయగలం. కానీ సేవకుడికి చేసేటప్పుడు మరి వాళ్ళకి వెళ్ళిపోద్ది కదా. ఎవరు అనుకుంటున్నారు? ఎడమ పక్కన ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు? సేవకుడికి వెళ్ళిపోతుంది. మహిమపరిస్తే సేవకుడికి వెళ్ళిపోతుంది, ఘనపరిస్తే మంచోళ్ళు మా సేవకులు అంటే సేవకుడికి వెళ్ళిపోతుంది. దేవుడు మంచోడు అనగలుగుతాం కానీ సేవకుడు మంచోళ్ళు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? మందిరంలోనే ఉన్నారు. ఏ మందిరంలో ఉన్నారు? దేవుని ప్రేమించే మందిరంలోనే ఉన్నారు. కానీ వీళ్ళ లక్షణాలు ఏమైపోతున్నాయంటే, వాక్యాన్ని విన్నప్పటికీ వాక్యానికి లోబడక, వాక్యానుసారంగా జీవించక, మేము ఇచ్చేది సేవకుడికి, మేము పెట్టేది సేవకుడికి, అందుకు మేము అంతా పెడితే ఎట్లా, దేవుడేం తీసుకోడు కదా, దేవుడేమి చెయ్యడు కదా అని అనుకుని భూ సంబంధంగా ఆలోచిస్తూ వాళ్ళు ఏమైపోయారంటే శాపాన్ని తెచ్చుకున్నారు. కుడి పక్కనున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాక్యానుసారంగా. స్తోత్రం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవుడు ఏమి చెప్తే అది చేయాలి, అది ఆ యొక్క అది మేము చేసేది సేవకుడికి వెళ్తుందా దేవునికి వెళ్తుందా అనేది మాకు అనవసరము, వాక్యానుసారంగా మేము చేయాలి అని అనుకున్నారు. అందుకే మేము ఎప్పుడు చేసాం, నువ్వెప్పుడు వచ్చావు, అసలు నువ్వు జైల్లో ఉండడం ఏంటి, నువ్వు ఎక్కడ రోగి అయి ఉండడం ఏంటి, యేసు నువ్వు ఎప్పుడు వచ్చావయ్యా, మా ఇంట్లోకి ఎప్పుడు వచ్చావు, లేక మా సంఘంలోకి ఎప్పుడు వచ్చావు? ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడుగుతున్నారు? నీతిమంతులు అడుగుతున్నారు. నేను వచ్చాను, మీరు ఆహారం పెట్టారు, నాకు బాగాలేనప్పుడు ఆదరించారు, నేను ఇలా ఉన్నప్పుడు మీరు అది చేశారు, నేను ఎలా ఉన్నప్పుడు నన్ను పరామర్శించారని చెప్తే నువ్వెప్పుడు వచ్చావయ్యా బాబు అని అంటే వీళ్ళు వాక్యానుసారంగా జీవిస్తూ దేవుడు చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పగా చేస్తూ వచ్చారు. అప్పుడు ఆయన అంటున్నాడు కదా, చలుపులైన వాళ్ళలో ఒకడికి మీరు చేసి తిరి. స్తోత్రం. దేవుని సేవకుడిని ప్రేమించిన, దేవునికి సేవకుడిని గౌరవించిన, దేవుని సేవకుడికి ఇచ్చిన, అది ఎవరికి ఇచ్చినట్లు నమ్మారు?
ఎవరు నమ్మారు? కుడి వైపున ఉన్నవారు. స్తోత్రం. వాళ్ళు ఏది చేసినా మేము దేవునికి చేస్తున్నాం. ఇందులో అసూయ, ఇందులో భేదం, ఇందులో కక్ష వాళ్ళకి రాలేదంటే రాలేదు, ఇందులో లోటు వాళ్ళకి రాలేదంటే రాలేదు అని బైబిల్ సెలవిస్తుంది. అందుకును కొంతమంది శపించబడ్డారు, మరి కొంతమంది ఆశీర్వాదంలోకి నిత్య రాజ్యంలోకి వెళ్ళగలిగారు. నిత్య రాజ్యంలోకి వెళ్ళాలి అంటే ఎవరు అని చెప్తా ఈరోజు. ఆ రోజు అదే కదా, అగ్నిగుండంలోకి వెళ్ళిపోమని ఎవరిని చెప్పారు? ఎడమ ప్రక్కన ఉన్న వారికి చెప్పారు. కుడి ప్రక్కన ఉన్న వారికి ఏం చెప్పారు? నిత్య రాజ్యంలోకి వెళ్ళాలి, మీరు నిత్య రాజ్య సంబంధులు అని దేవుడు మాట్లాడడం అక్కడ మనం వింటూ వచ్చాం. ఈరోజు నిత్య రాజ్యానికి ఎవరు వెళ్తారు? నిత్య రాజ్యానికి వెళ్ళకపోవడానికి కారణాలేంటి అనేది చెప్పి ముగించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడే నడిపించునుగాక. దేవుడు నడిపించకపోతే మనం ఏమీ చేయలేమండి. మనము మనకి కీడు కోసం తెలియాలి ఫస్ట్, అప్పుడు మేలు మన జీవితంలోకి వస్తుంది. దేనికోసం? కీడు కోసం చెప్పకండి అమ్మా, కీడు కోసం చెప్తుంటే నాకు భయం వేస్తుంది అని అనకూడదు. కీడు తెలిస్తేనే కదా నీకు మేలు పొందుకునేది. బాబు నువ్వు జాగ్రత్తరా అని చెప్తుంది తల్లి. పోయినా ఒక 2-3 సంవత్సరాలు దీపావళికి మా అక్కగారు అబ్బాయి, పెద్ద అబ్బాయికి చాలా భయంకరమైన యాక్సిడెంట్ అయ్యింది. వాళ్ళు ఆ రోజు ఫాస్టింగ్ ప్రేయర్స్ ఏదో పెట్టుకున్నారు మొత్తం. వాడు ఎప్పుడు నా దగ్గరే ఉంటూ ఉంటాడు పెద్దోడు. అలానే నా దగ్గరకు వచ్చాడు ఆ రోజు, పిల్లలతో ఆడాడు, పిల్లలిద్దరిని గుర్రం ఎక్కిపించుకున్నాడు, చర్చ అంతా తిప్పాడు. వాళ్ళ చెల్లిని ఎక్కిపించుకుని వాళ్ళ తమ్ముడిని ఎక్కిపించుకుని గుర్రమాట ఆడి ఇదంతా తిప్పి తిప్పాడు. మరి నువ్వు లేట్ అయిపోతుంది కదా బాబీ, నువ్వు త్వరగా వెళ్ళు, ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా అంటే వెళ్ళిపోతాను చిన్న మమ్మీ, అంతటా 5 నిమిషాల్లో వెళ్ళిపోతానని వాడు పెద్ద యాక్సిడెంట్కి గురయ్యాడు. ఈ మొహానికి తగిలేసింది దెబ్బ అంతా. మొన్న దీపావళికి బైబిల్ స్కూల్లో ఉన్నాడు. సార్లకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మ చెప్పిందంట, మా బాబుని బయటికి పంపించకండి. ఎందుకు చెప్పింది? మళ్ళీ నిన్న వచ్చాడు వాడు, విజయవాడ నుంచి వచ్చాడు, మమ్మల్ని చూశాడు, నిన్న సాయంత్రమే బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు నేను అన్నాను, దీపావళి రోజు నువ్వు ఎట్టా ఉన్నావు బిడ్డ, ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావా, బయట ఏమైనా గంగిరెద్దులా తిరిగేవా అని అడిగాను. లేదు చిన్న మమ్మీ, మమ్మీ ఫోన్ చేసి సార్లకి మేడంలకి అందరికీ చెప్పింది. ఏం చెప్పింది? మా వాడిని రోజు ఏ బయటికి పంపించకండి, పాంప్లెట్లు పంచిపెట్టడానికి కానివ్వండి, క్యాంపస్ నిమిత్తం బయటికి కానివ్వండి, లేకుంటే బైబిల్ పరిచర్య కోసం బయటికి వెళ్ళడం కానీ దేనికి ఎందుకని ఆల్రెడీ వాళ్ళకి దెబ్బ తగిలింది, జాగ్రత్త, ఎందుకు బయటికి పంపించకండి మా వాడిని, ఎందుకు? కీడు గురించి నేర్చుకుంటేనే మేలు అనేది మనకు తెలుస్తుంది. శాపం గురించి నేర్చుకోవాలి, శాపం గురించి వినాలి. ఎవరు ఏం చేసి శాపం తెచ్చుకున్నారనేది వింటే ఏమొస్తుంది? ఆశీర్వాదము వస్తుంది. ఆశీర్వాదం కోసం చెప్పండి అమ్మా, శాపాన్ని పక్కన పెట్టి అంటూ ఉంటారు చాలామంది. ఆశీర్వాదం కోసం చెప్తే ఎట్లా ఆశీర్వాదం వస్తుంది?
ఏ విధంగా ఆశీర్వాదం వస్తుంది? శాపం కోసం మనం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మన జీవితంలోకి ఏమొచ్చేస్తుంది? ఎందుకంటే నువ్వు శాపాన్ని విడిచిపెడుతూ వస్తున్నావు కదా, ఇంక వేరే వాడు ఎవడో నిన్ను ఇంక అసలు నీ పనులు నీకు ఆశీర్వాదానికి వెళ్ళిపోతున్నాయి కదా. ఛీ ఇది శాపం, ఛీ ఇది నష్టం, ఛీ ఇది కీడు, ఇది నాకు ఇలాగా, ఇది అలా అనుకుంటూ వెళ్తున్నావు. దేనికి వెళ్తున్నావు మరి? దేనికి వెళ్ళిపోతున్నావు విడిచిపెట్టుకుంటూ? శాపాన్ని విడిచిపెడుతున్నామంటే ఇంక మిగిలేదేంటి? ఆశీర్వాదమే కదండి. అందుకు శాపం ఎట్లా వస్తుందా, ఏ పనులు చేస్తే శాపం అనేది మనం ముందు నేర్చుకోవాలి. ముందు పరలోకం వెళ్ళడం కోసం ప్రయాసపడకూడదు. నరకం ఎలా ఉందో, నరకం ఎవరిదో, ఏంటి నరకం, నరకంలోకి ఎవరు వెళ్తారు, నరకాన్ని దేవుడు ఎందుకు సృష్టించాడు, నరకాన్ని మనతో పాటు దాన్ని కూడా ఎందుకు పుట్టించాడు, నరకం ఎవరి కోసం చేశారో తెలిస్తే నరకానికి వెళ్ళే లక్షణాలన్నీ విడిచిపెడితే నువ్వు ఆటోమేటిక్గా నిన్ను ఎవరు పంపించకుండగానే పరలోకానికి అనేది నువ్వు వెళ్ళగలుగుతావు.